ఆ రాయి ఏం చేసిందో కూడా ఆయనే చెప్పాడండి, అది కూడా విందాం. ఇది కూడా మంచి కామెడీగా ఉంటుంది, అది కూడా వినండి మీరు అందరూ కూడా దయచేసి.
లేదు, అవతల వైపు వెళ్ళిపోయింది, అవతల వైపు వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. సీఎం గారికి తగిలి, సీఎం గారు సీఎం గారికి ఇక్కడ తగిలి ఇట్లా వెళ్ళి వెలపలిగా ఇక్కడ తగిలి ఇటు నుంచి వెళ్ళిపోయింది. రాయి విసరడం గట్టి బలంగానే వేశారు, రాయి విసరడం బలంగానే వేశారు. అంటే తగిలి ఇటు వెళ్ళి వెలపలిగా ఇక్కడ తగిలి ఇటు నుంచి వెళ్ళిపోయింది.
విన్నారు కదండి, అరచేతి సైజు ఉన్న రాయి సీఎం గారికి తగిలి పక్కన ఉన్న వెల్లంపల్లి గారికి తగిలి అట్నుంచి అటు వెళ్ళిపోయిందంట. అట్నుంచి అటు వెళ్ళిపోవటం ఏంటి సార్ అసలు? రాయి అట్నుంచి అటు వెళ్ళిపోద్దా దాని అంతరం అదే? ఇది కామెడీ కాక ఏంటి అసలు ఇది? ఇది జబర్దస్త్ అసలు రోజెక్క మించిపోతా ఉన్నాడు ఇవాళ కాంతిరాణా టాటా. ఏమంటే కాంతిరాణా గారు రోజాకి మీకు ఏమన్నా కాంపిటీషనా? జబర్దస్త్ కామెడీ షో పెట్టారా నిన్న మీరు? ఇంత లావు రాయి ముఖ్యమంత్రి గారికి తగిలి మళ్ళీ ఎగిరెళ్ళి వెల్లంపల్లికి తగిలి అట్నుంచి అటు వెళ్ళిపోద్దా? అబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత అద్భుతంగా ఆ నాటకంలో ఉన్నటువంటి సీన్లు చదువుతా ఉన్నారు సార్ మీరు. కొద్దిగా అన్నా ఇవాళ ఈ మీడియా సమావేశం చూస్తున్నారు ఎవరైనా ఒక్కసారి ఆలోచించండి. ఇంత లావు రాయి నిజంగా ఎవరికైనా తగిలితే టప్మని అక్కడే కింద పడిపోద్ది. మళ్ళీ ఎగిరెళ్ళి ఇంకొకటి తగిలి మళ్ళీ దొరకకుండా అది కూడా ఎగిరిపోయిందంట. రాయి దొరకలా ఇప్పుడు వరకు. ఇప్పుడు ఎగిరి వెళ్ళిపోవటానికి డైలాగ్ దేనికి వచ్చిందంటే అక్కడ రాయి దొరకలా, అందుకని అట్నుంచి వెళ్ళిపోయింది సార్. ఏంటిది? కొద్దిగా అన్నా కామన్ సెన్స్ ఉపయోగించండి సార్. అయ్యా కాంతిరాణా గారు, ప్రజలు ఏమనుకుంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ చూసి ఏమనుకుంటారు? మీ డీజీపీఓ లేదంటే మీ ఇంటెలిజెన్స్ డీజీ ఆయన గారు రాస్తారు కదా ఇటువంటి డైలాగులన్నీ బాగా రాసించు రాసించుంటాడు ఆయన. ఎవడో ఏదో రాసిచ్చాడు అని మీరు చదివేస్తే అబాస్ పాలైపోతారు. ఇవాళ ప్రపంచం మొత్తం నవ్వుకుంటా ఉంది ఇవాళ ఈ గులకరాయి డ్రామా స్టోరీ విని. కాబట్టి ఇప్పటికైనా ఆపండి, ఇంకా ప్రజల్ని ఏదో నమ్మించేద్దాం, ప్రజలు నమ్మరు. ఇప్పటికే చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నారు. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా, మొన్నటి వరకు అసలు పోటీ చేయడానికి క్యాండిడేట్లు దొరకలా, రేపు డిపాజిట్లు కూడా రావు. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి దూసుకెళ్తా ఉంది.
కాబట్టి వాళ్ళు కంప్లీట్ గా చేతులు ఎత్తేసి ఆ రోజున రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కోడి కత్తి డ్రామా ఏ విధంగా ఆడి సానుభూతితో ఓట్లు సంపాదించారో కొంతవరకు ఈ రోజున మళ్ళీ అదే డ్రామాకి తెరలేపారు. కాబట్టి పదే పదే ఈ డ్రామాలు ఆడితే పదే పదే ప్రజలు మోసపోతారని చెప్పి దయచేసి మీరు అనుకోబాకండి. ఇవాళ ప్రజలు ఎవ్వరూ కూడా మీరు చెప్పేటటువంటి మాటలు కానీ, మీ అవినీతి బురద పత్రికలో రాసేటటువంటి రాతలు కానీ ఎవడు కూడా నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఉదయం నుంచి మళ్ళీ కొన్ని బ్రేకింగ్ న్యూస్లు వస్తా ఉన్నాయి. కొంతమందిని అదుపులోకి తీసుకున్నట్టు, వారిని ఏదో సాయంత్రం లేదంటే మధ్యాహ్నం మేము ప్రవేశపెడతాం మీడియా ముందు అని చెప్పి బ్రేకింగ్ న్యూస్లు వస్తా ఉన్నాయి. నిన్న సాయంత్రం వరకు నిన్న సాయంత్రం వరకు police commissioner Vijayawada police commissioner Rana గారు చెప్పిన మాట ఏంటండి, అసలు రాయే దొరకలేదు, రాయి అట్నుంచి వెళ్ళిపోయింది, అగంతకుల ఆచూకీ తెలిపిన వారికి రెండు లక్షల రూపాయలు మేము బహుమానం కూడా ఇస్తామని చెప్పి ప్రకటించారు. రెండు లక్షల రూపాయల బహుమానం నిన్నే. మరి తెల్లారేసరికి మీకు అందరు దొరికేశారా? నిన్న సాయంత్రం మీరు బహుమతి ప్రకటించారు, నిన్న సాయంత్రం వరకు అసలు ఆ రాయే దొరకలేదు, అప్పుడే దొరికేశారు. కేవలం కోడికత్తి డ్రామాలో సీను అనే ఒక దళిత యువకుడిని ఏ రకంగా బలిపశువు చేశారో మళ్ళీ ఇవాళ మరికొంతమందిని బలి చేయటానికి ఈ నాటకంలో, ఈ గులకరాయి డ్రామాలో మరికొంతమందిని బలి చేయటానికి ఇవాళ పథక రచన పూర్తయింది. ఇవాళ మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, తాడేపల్లి ప్యాలెస్ లో బూట్ పాలిష్ చేస్తున్నటువంటి జగన్ పర్సనల్ సర్వీస్ అధికారులందరినీ కూడా, ఇటువంటి డ్రామాలలో మీరు భాగస్వాములైతే ఇంకా రెండు నెలల్లో